ప్రకాశం జిల్లా darsi నియోజకవర్గంలో శనివారం పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. darsi tdp ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన ఈ అభివృద్ధి పనులు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, ఉగ్ర నరసింహారెడ్డి, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, tdp యువ నేతలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో darsi నియోజకవర్గంలో కొత్త విద్యుత్ డివిజన్ కార్యాలయం, సబ్ స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపనలు చేయబడ్డాయి. మంత్రి రవికుమార్ ప్రజలకు విద్యుత్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపే విధంగా 6 నెలల్లో ఈ సౌకర్యాలను అంకితం చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. నేతలు ఎన్టీఆర్ సేవలను, పార్టీ స్థాపన నుంచి ముఖ్యమంత్రిగా ఎదిగిన దశలను గుర్తు చేసుకుని కార్యకర్తలకు వివరించారు. గజమాలతో నివాళులర్పించడం, ప్రజల ముందు విగ్రహ ఆవిష్కరణ ఘనంగా జరిగింది. బహిరంగ సభలో నాయకులు, ఎమ్మెల్యేలు తెలుగుదేశంతోనే అభివృద్ధి సాధ్యమని, గత 5 ఏళ్లలో ycp పాలనలో darsi వెనుకబడిందని పేర్కొన్నారు. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రజల సమస్యలు తెలుసుకుని 18 నెలల కూటమి పాలనలో అభివృద్ధి ఎజెండాతో ముందుకు వెళ్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. విద్యుత్ శాశ్వత పంచాయతీ, పారిశ్రామిక ప్రాజెక్టులు, విద్యుత్ సబ్ స్టేషన్లు, డివిజన్ కార్యాలయాలు తదితర అభివృద్ధి కార్యక్రమాలు త్వరలో పూర్తి చేయబడతాయని హామీ ఇవ్వబడింది.
ఎన్నో నిలిచిపోయిన ప్రాజెక్టులన్నీ ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నాము. మా కుటుంబం 45 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాము. మా తాత గొట్టిపాటి హనుమంతరావు గారిని చూశారు, మా నాన్న గొట్టిపాటి నర్సయ్య గారిని చూశారు, ఇప్పుడు బాబాయిని చూస్తున్నారు. వాళ్ళ ఆశీస్సులతో, గొట్టిపాటి రవి గారి సహకారంతో రాజకీయాల్లోకి వచ్చాను. పదవీ దాహం లేదు. ఇచ్చిన మాట ప్రకారం darsi నియోజకవర్గం అభివృద్ధి కోసం కష్టపడుతున్నాను. దర్శిలో ఎన్నో నిలిచిపోయిన ప్రాజెక్టులు, degree college, mini stadium, bus depot ఇవన్నిటిని పూర్తి చేయాలని కృషి చేస్తున్నాను. అట్లాగే గత 5 ఏళ్లలో టీటీడీ కళ్యాణ మండపం ఆగిపోయింది. ఎంపీ గారి సహకారంతో అది కూడా పూర్తి చేసుకున్నాము. గత 5 ఏళ్లు దర్శిలో కుల తగాదాలతో, గ్రూపు తగాదాలతో అభివృద్ధి అనేది చూడలేదు. కానీ ఈ 18 నెలలు కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక ప్రజాపాలన చూస్తున్నాం. ప్రజలందరూ స్వేచ్ఛగా ఉన్నారు, ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, అందరికీ సంక్షేమం వస్తుంది. ప్రజలందరూ ఒకటి గమనించండి, మంచి చేసే ప్రభుత్వానికి ఎప్పుడూ మీ ఆశీస్సులు ఉండాలి, మీ ఆదరణ ఉండాలి. నేను కష్టపడుతున్నాను. మన జిల్లా పెద్దలందరి సహకారంతో darsi నియోజకవర్గం అభివృద్ధి పదంలో వెళ్తుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీ ఆశీస్సులు, మీ ఆదరణ ఎప్పుడూ ఇలాగే ఉండాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, ప్రముఖులకు, darsi నియోజకవర్గం కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. జై తెలుగుదేశం.